సంక్రాంతి కానుకగా కాంబొంట్లపాలానికి సీసీ రోడ్డు. రైతులు, బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతుల ప్రజలు మాత్రమే ఉండే ఈ గ్రామం అంటే తమకు ప్రత్యేకమైన అభిమానం ఉందని నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈ గ్రామంలో 1,80,00,000 రూపాయలతో వేయనున్న సీసీ రోడ్డుకు మంత్రులు శంకుస్థాపన చేశారు. రోడ్డు పనులు వేగంగా పూర్తి చేసి సంక్రాంతి కానుకగా ప్రజలకు అంకితం ఇస్తామన్నారు. ఇక రహదారి నరకం నుంచి బయటపడతారన్నారు. ఈ ఒక్క ఏడాదిలోనే ఈ గ్రామానికి సీసీ రోడ్డు వేయడానికి 20 లక్షలు, 2 గ్రావెల్ రోడ్లకు 6.6 లక్షలు నిధులు ఇచ్చామన్నారు. మంచినీటి కోసం 13.8 లక్షలు ఖర్చు చేశామన్నారు. ఆరోగ్యపరమైన పరిస్థితుల వల్ల 13 మందికి 6.4 లక్షలు ఇచ్చామన్నారు. ఈ ఒక్క గ్రామానికే 3 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కూటమి ప్రభుత్వ పనితీరుకి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు వినుకొండ ధనలక్ష్మి, సర్పంచ్ అనిశెట్టి మల్లిక, ఎంపీటీసీ కంబాల సత్యశ్రీ, మేడపాడు ఎంపీటీసీ డేగల సూర్యప్రభ, మండల టీడీపీ అధ్యక్షులు మామిడిశెట్టి పెద్దిరాజు, జనసేన నాయకులు కోడవటి వరబాబు, మాజీ జెడ్పీటీసీ బోనం నాని, డేగల వెంకటేశ్వరరావు, నాన్మేక పీసీసీ అధ్యక్షులు జనసేన నాయకులు డేగల సత్తికొండ, పీతల శ్రీనివాస్, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గొడుగులు వేసి వానలోనే మంత్రిని సన్మానించారు.